ఈరోజు మనం ఈడీ కేసు గురించి మాట్లాడుకుందాం. ఈడీ కేసులో చిక్కుకుంటే ఎదురయ్యే సమస్యలు అనేవి ఎట్లా ఉంటాయి అనే దాని మీద ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులో చిక్కుకుంటే వ్యక్తిగతంగా, ఆర్థికంగా మరియు సామాజికంగా అనేక తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈడీ ప్రధానంగా ఆర్థిక నేరాలు, మనీ లాండరింగ్ వంటి కేసులను విచారిస్తుంది. ఈడీ కేసు నమోదు చేసిందంటే దాని పర్యవసానం అనేది తీవ్రంగా ఉంటుంది. ఇక ఈడీ విచారణ ప్రక్రియ అనేది చాలా సుదీర్ఘకాలం కొనసాగుతుంది. సంవత్సరాల బడి కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ కేసు ఎవరి మీద అయితే నమోదైందో వాళ్ళు సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సి అయితే ఉంటుంది. ఇంకా అదేవిధంగా బెయిల్ లభించడం చాలా కష్టం. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద నమోదైన కేసుల్లో బెయిల్ పొందడం అనేది చాలా కష్టం. నిందితులు నిర్దోషులని ప్రాథమికంగా నిరూపించుకోవాల బాధ్యత నిరూపించుకోవాల్సిన బాధ్యత అయితే వారి మీదనే ఉంటుంది. ఇక ఆస్తుల జప్తు. విచారణ దశలోనే ఈడీ వారి ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేస్తుంది. బ్యాంక్ బ్యాంకు ఖాతాలను స్తంభింప చేయవచ్చు మరియు స్థిర చరాస్తులను అటాచ్ చేయవచ్చు. కఠినమైన శిక్షలు. నేరం రుజువైతే జైలు శిక్షతో పాటు భారీ జరిమానా విధించే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక ఇబ్బందుల విషయానికి వస్తే వ్యా వ్యాపారాలు, ఉద్యోగాలపై ప్రభావం పడుతుంది. ఈడీ కేసు వల్ల వ్యాపారాలు దెబ్బతింటాయి. ఆ కంపెనీలలో పనిచేసే ఎంప్లాయీస్ తమ ఉద్యోగాలను కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలపై ఆంక్షల వలన వ్యాపార కార్యకలాపాలు అనేవి స్తంభిస్తాయి. ఆస్తులు జప్తు కావడం, బ్యాంకు ఖాతాలు స్తంభించడంతో చాలామంది ఆర్థికంగా చితికిపోతారు. కుటుంబ పోషణ కూడా కష్టంగా మారుతుంది. ఇక రుణాలు పొందడంలో ఇబ్బందులు. ఈడీ కేసులో చిక్కుకున్న వారికి బ్యాంకులు ఆర్థిక సంబంధ రుణాలు ఇవ్వడానికి ముందుకు రావు. ఇంకా సామాజిక పరిణామాల విషయానికి వస్తే మనం ఈడీ కేసులో పేరు రాగానే సమాజంలో పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది. మీడియాలో వచ్చే వార్తల వల్ల వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బ, కుటుంబంపై కూడా ప్రభావం పడుతుంది. ఈ కేసు విచారణ దాని పర్యవసానాల వల్ల కుటుంబ సమస్యలు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. ఈ కేసు విచారణ దాని వ్యవహారాల వల్ల కుటుంబ సభ్యులు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. ఇక అంతేకాకుండా సామాజికంగా వెలివేతగా ఎదుర్కోవాల్సి వస్తుంది. మానసిక ఆరోగ్యంపై కూడా ప్రభావం పడుతుంది. అంటే ఈ కేసు ఒత్తిడి ఉంటుంది కాబట్టి మానసికంగా కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నిరంతరం కోర్టులకు వెళ్లాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. సామాజిక ఒత్తిళ్ల కారణంగా తీవ్రమైన మానసిక ఆందోళనకు కూడా గురయ్యే ప్రమాదం ఉంది. ఇక ఇప్పుడు ఈ కేసుని ప్రధానంగా ఎందుకు తీసుకున్నామంటే తెలంగాణలో ఈ గొర్రెల పెంపకం, గొర్రె గొర్రెల పంపిణీ మీద ఈడీ అయితే విచారణ చేపట్టింది. తెలంగాణలో గొర్రెల పంపిణీ కుంభకోణం, బెట్టింగ్ యాప్ కేసులో ఈడీ అయితే దర్యాప్తు చేపట్టింది. ఈ కేసు కేసులో నిందితులుగా ఉన్నవారు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంటి కేసుల్లో కూడా ఈడీ దర్యాప్తు కొనసాగుతుంది. ఇలాంటి కేసుల్లో చిక్కుకున్న వారు న్యాయపరంగా, ఆర్థికంగా, సామాజికంగా తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చూస్తున్నారు, కవిత కూడా బెయిల్ కోసం ఎంత ట్రై ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా బెయిల్ ఫెయిల్ ఫెయిల్ అవుతా వచ్చింది. ఆమె కూడా చాలా రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది. అంటే మామూలు క్రిమినల్ కేసులో లేదంటే ఇంకా చిన్న చిన్న కేసుల్లో మనకి బెయిల్ వెంటనే వస్తుంది. కానీ ఈడీ కేసులో మాత్రం బెయిల్ అనేది చాలా లేట్ అవుతుంది. రెండో విషయం, మన ఈడీ రైడ్స్లో కానీ వీటిలో దొరికిన డబ్బు మొత్తం కూడా వాళ్ళు సీజ్ చేస్తారు, మన ఆస్తుల్ని జప్తు చేస్తారు అన్ని. కానీ అంతే, దానివల్ల ఆర్థిక ఇబ్బందులు అయ్యే ఆర్థిక ఇబ్బందులు అయితే అవుతాయి. ఎక్కడ డబ్బులు అనేవి సర్క్యులేట్ అవ్వవు, డబ్బులు ఎవరు మనకి ఇవ్వరు. బ్యాంకులకి వెళ్ళినా కూడా ఈడీ కేసు ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం అయితే లోన్స్ అయితే ప్రొవైడ్ చేయరు. ఏ బ్యాంకు కూడా లోన్స్ ప్రొవైడ్ చేయదు.